Tollywood one of the cutest couple Kiran Abbavaram, Rahasya Gorak రాజావారు రాణివారు అనే సినిమాలో కలిసి నటించి ప్రేమలో పడి రెండు వేల ఇరవై నాలుగులో పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్నారు. ఇక Kiran abbavaram ఎన్నో సినిమాస్ లో నటించి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా కా మూవీతో హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అంతేకాదు, పెళ్లైన సంవత్సరానికే ఈ జంట గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు. మే నెలలో రహస్య గోరాక్ పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఇప్పటి వరకు బాబు ఫేస్ ని రివీల్ చేయలేదు ఈ జంట. ఇక ఈ ఆగస్టు నెలలో బాబుకి నామకరణం చేయడానికి తిరుమల తిరుపతి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అక్కడ బాబుకు హను అబ్బవరం అని నామకరణం చేసినట్టుగా ఈ జంట తమ సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. ఆ హనుమంతుడి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నా బిడ్డ పేరు హను అబ్బవరం అని పెట్టామంటూ బాబు ఫేస్ రివీల్ చేశారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. బాబు చూడ్డానికి ఎంతో చూడముచ్చటగా, క్యూట్గా, బొద్దుగా ఉన్నాడు కదా. ప్రస్తుతం వారు షేర్ చేసిన ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. మరి మరి Kiran abbavaram బాబు మీకు ఎలా అనిపించాడో మాకు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.